ఎన్నో సంవత్సరాలుగా మాకు పరిచయం. అలాగున వారి ఇరువురు మరి బిడ్డలను ఎంతో దైవ క్రమంలో పెంచిన వారు ఉంటున్నారు. వారికి ఆరుగురు సంతానము, ఆరుగురు కూడా ఎంతో దైవభక్తిలో వారు పెంచబడుతూ సాక్షార్థమైన అనుభవంలో వారు జీవిస్తూ వచ్చారు. అలాగున సలోమి కూడా మరి శాంసన్ గారు బిడ్డలు వారు అమెరికాలో ఎన్నో సంవత్సరాలుగా మరి అక్కడ ఉంటూ ఆ తర్వాత సింగపూర్కు వచ్చిన వారు ఉంటున్నారు. సింగపూర్లో తనకు ఈ అస్వస్థత ఏర్పడింది. దాని ద్వారా మరి ప్రభు తను సిద్ధపరచుకుని తన సొంత సమయంలో తన ఇంటికి పిలుచుకున్నాడు. అందుకని బైబిల్లో ప్రకటన 14వ అధ్యాయం 13వ వచనంలో, అంతటా ఎప్పటి నుండి ప్రభునందు మృతునందు మృతులు ధన్యులు, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతిలో ప్రవేశిస్తారు అనే మాట ప్రకారం సహోదరి సలోమి తన ప్రయాసలు, అనారోగ్య పరిస్థితి, బాధకరమైన పరిస్థితి, శ్రమ, ఇబ్బందికరమైన పరిస్థితి, వాటన్నిటి నుంచి దేవుడు ఆమెను మరి తప్పించి తన నిత్య మహిమలోనికి ఆమెను పిలుచుకున్నాడు. అలాగున ఈరోజు సలోమి దేవుని దగ్గర ఎంతో సంతోషముగా ఆనందించే ధన్యత ఆమె పొందిందిగా ఉంటుంది. అలాగున తన జీవితంలో క్రైస్తవ నిరీక్షణ అనే అనుభవం మరి సలోమి కలిగిందిగా ఉంటుంది. దేవుడు ఆమెను సిద్ధపరచుకున్నాడు. ఎంతో చక్కటి మరణాన్ని, మరి మంచి మరణాన్ని దేవుడు ఆమెకు దయచేసిన వాడు ఉంటున్నాడు. అలాగున ప్రభు యొక్క పిలుపు ఎప్పుడు వస్తుందో, అలాగే ప్రభు యొక్క రాకడ ఎప్పుడు వస్తుందో ఎవరు కూడా తెలియదు. ఈరోజు మరి సలోమి భౌతిక దేహం చుట్టూ మనం చేరి ఉంటున్నాం. ఒకవేళ ఆమె మాట్లాడలేని స్థితిలో ఉన్న ప్రభు తన దాసురాల ద్వారా మనతో మాట్లాడుతున్నారు. నా ప్రియ బిడ్డలారా, బంధువులారా, స్నేహితులారా, అలాగే నన్ను ప్రేమించిన వాళ్ళారా, ఈరోజు నా చుట్టూ మీరు చేరి ఉన్నారు. ఒక దినాన్న మీ చుట్టూ కూడా చేరే పరిస్థితి వచ్చేదిగా ఉంటుంది. అయితే నేను ప్రభు యొక్క పిలుపునందుకుని నిత్య విశ్రాంతిలో ప్రవేశించాను, ఆనందంలో, లేకపోతే ప్రభుతో సదాకాలము నివసించే ధన్యత దేవుడు నాకు అనుగ్రహించాడు. మీరు మరణిస్తే మరి మీ సంగతి ఏంటి? మీరు నేను ప్రవేశించిన స్థలంలో ప్రభు దగ్గరకు మీరు చేరేవారు ఉంటున్నారా అని సూటిగా మనను ప్రశ్నించేదిగా ఉంటుంది. దేవుని కృప వలన ఇక్కడ అనేకులు ఈ అనుభవంలో ఉన్నవారే ప్రభువును సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన బిడ్డలుగా కొనసాగుతూ అలాగే ఆయన సేవించే ధన్యత అనేకులు కలిగి ఉన్నారు. ఇంకా ఎవరైనా ఈ కుటుంబంలోని వారు కానీ లేకపోతే బంధువులు కానీ ఎవరైనా ఈ అనుభవం లేకపోతే ప్రభు సహోదరి సలోమి యొక్క భౌతిక దేహం ఇంకా మన మధ్యలో ఉండగానే ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఎవరైనా రక్షణ తీర్మానం లేకుండా ఉంటే ఈ సమయంలోనే తీర్మానం చేసుకోండి. దినాలు భయంకరంగా ఉన్నాయి, చెడ్డ దినాలు, అపాయకరమైన దినాలు ఉంటున్నాం. మరణం అనేది ఎప్పుడు వస్తుందో తెలియదు. అందువల్లనే బైబిల్లో యాకోబు పత్రిక 4వ అధ్యాయం 13-14 వచనాల్లో శ్రేష్టమైన మాట వ్రాయబడింది. నేడైనను రేపైనను ఒకానొక పట్టణానికి వెళ్ళి వ్యాపారము చేసి లాభం సంపాదించుకుందామని చెప్పుకున్న వాళ్ళారా, రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవమే పాటిది, ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారని సెలవిస్తా ఉంది. కనుక మానవుని యొక్క జీవితం గడ్డి లాంటిది, నీటి మీద బుడగ లాంటిది, తాత్కాలికమైనది, ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే ఆవిరి లాంటిది. అందువల్లనే మరణించక ముందే, ప్రభు రాకడ సమీపించక ముందే నీ జీవితంలో ప్రభువును రక్షకునుగా ఇంకెవరైనా అంగీకరించకుండా ఉంటే ఇదే మీకు అనుకూల సమయం. నేడే రక్షణ దినం. ప్రభువును రక్షకునుగా అంగీకరించి మరణం ఎప్పుడొచ్చినా ప్రభు యొక్క రాజ్యంలో సదాకాలం ఆనందించడానికి తీసుకొని పోబడే ధన్యత ప్రభు అనుగ్రహించేవారు ఉంటున్నారు. అలాగున సహోదరి సలోమి మరి ఎంతో చక్కటి ఆశీర్వాదకరమైన అనుభవంలో ఆమె కొనసాగుతూ దేవుడు మంచి మరణాన్ని ఆయన అనుగ్రహించిన వారు ఉంటున్నారు. ఆమె నిరీక్షణ యొక్క అనుభవంలో ఆమె జీవిస్తూ వచ్చింది. ఒక దినాన్న ప్రభు మధ్య ఆకాశానికి వచ్చినప్పుడు మరి సలోమిని వెంట పెట్టుకుని వస్తాడు. ఆ దినాన్న సలోమి ఆమె తిరిగి లేచేదిగా ఉంటుంది. 1 కొరింథీ 15 అధ్యాయంలో వ్రాయబడిన రీతిగా క్షయమైన ఈ దేహం అక్షయతను ధరించుకుని, మర్త్యమైన దేహం అమర్త్యతను ధరించుకుని, మహిమ కలిగిన దేహంతో ఆమె తిరిగి లేచేదిగా ఉంటుంది. ఆ దినాన్న మరి సలోమిని మనం కలుసుకోవాలంటే ఆ నిరీక్షణే ప్రతి ఒక్కరూ కలిగిన వారు ఉండాలి. అందుకని యోహాను సువార్త 11వ అధ్యాయం 25వ వచనంలో ప్రభు సెలవిచ్చినారు. అందుకే యేసు పునరుత్థానమును జీవము నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచువాడు మరి ఎన్నటికి చనిపోడు. ఆ నిరీక్షణతోనే సహోదరి సలోమి యొక్క భౌతిక దేహాన్ని మట్టికి అప్పగించేవారు అనుకుంటున్నాము. ఇంకా చూడం, ఒక దినాన్ని చూస్తామనే నిరీక్షణ ప్రతి ఒక్కరూ కలిగిన వారు ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. అలాగే రక్షించబడిన ప్రతి ఒక్కరూ మరి శ్రేష్టమైన మరణం కొరకాయి ఎదురు చూచే ధన్యత కలిగిన వారు ఉండాలి. అలాగున మరి ఎంతో చక్కటి పోరాటము ఆమె పోరాడిందిగా ఉంటుంది. మంచి పోరాటం పోరాడి తన పరుగు కడముట్టించి తన విశ్వాసమును కాపాడుకునే ధన్యత దేవుడు ఆమెకు అనుగ్రహించాడు. అలాంటి అనుభవంలో ప్రతి ఒక్కరూ జీవించవలసిన వారు ఉంటున్నారు. ఆమె అందుకనే బైబిల్లో ఒక చక్కటి మాట ఉంది. సామెతలు 31 అధ్యాయంలో 30 వచనంలో, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. అలాగున ఈరోజు మంచి సాక్ష్యము ఆమె గురించి ఇచ్చే ధన్యత దేవుడు అనుగ్రహించిన వాడు ఉంటున్నాడు. ఆ మంచి సాక్ష్యము ఆమె పొందిందిగా ఉంటుంది. అయితే ఒక విచారకరమైన విషయం, సలోమి ఆమె ప్రభు దగ్గరికి వెళ్ళిపోయింది. అయితే శాంసన్ గారు కుమార్తె క్రిస్టి బాబు వారు మరి ఎలాగో మరి వారిని దేవుడే ఆదరించారు. అందుకని యెషయా 66:13లో చక్కటి మాట ఉంది, ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరిస్తాను, యెరూషలేములోనే మీరు ఆదరించబడతారన్న ఆ మాట మరి వారి జీవితాల్లో. అలాగే యోహాను సువార్త 14వ అధ్యాయం 18 వచనంలో యేసు ప్రభు వారు ఒక మాట సెలవిచ్చారు, మిమ్మను అనాథలుగా విడవను. అలాగున సలోమి లేని కొరత శాంసన్ గారికి బిడ్డలు దేవుడే తీర్చేవాడు ఉంటున్నాడు. అలాగే నా కుటుంబాన్ని దేవుడే ఆస్వాదించాలి, ఆదరించాలి. అలాంటి శ్రేష్టమైన ఆదరణ వారి జీవితాల్లో ఎల్లప్పుడూ వారు కలిగి ఉండాలి. ఆ ఆదరణ కొరకై మరి ప్రతి ఒక్కరు కూడా ఆ కుటుంబ కొరకు ప్రార్థించేవారు ఉండాలి. అలాగున వారు ఆదరించబడాలి. అంతేకాదు, బైబిల్ ఒక మాట ఉంది, ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచేవారు. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడతారని ప్రభు సెలవిచ్చినాడు. అలాంటి దుఃఖంలో ఉన్న కుటుంబాన్ని దేవుడే ఆదరించునుగాక. వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును ఆయన తుడిచివేసే అనుభవం వారు కలిగిన వారు ఉంటారు. అలాగున రక్షించబడిన సహోదర సహోదరి, సహోదరి సలోమి యొక్క భౌతిక దేహం ఉండగానే తీర్మానం చేసుకుని రక్షణ తీర్మానం కలిగి ఉండు. రక్షించబడిన దేవుని ప్రజలు ప్రభు రాకడ కొరకై ఎల్లప్పుడూ ఎదురు చూచే ధన్యత మనం కలిగిన వారు ఉండాలి. ఆ నిరీక్షణ కలిగిన వారు ఒక చక్కటి పాట యొక్క అనుభవం ఉంటారు. అంచెదీన మందు దూత బోరనూదుచుండగా నిత్యవాసరం తెల్లవారగా రక్షణందుకున్న వారి పేర్లు పిలుచుచుండగా నేను కూడా చేరియుందు నచ్చట, నేను కూడా చేరియుందు, నేను కూడా చేరియుందు, నేను కూడా చేరియుందు, నేను కూడా చేరియుందు నచ్చట. ఆ నిరీక్షణ సలోమి కలిగి చక్కగా ఆ రక్షణ అందుకున్న వారి పేర్లు పిలుస్తున్నప్పుడు నేను కూడా నా పేరు పిలుస్తున్నాడు ప్రభు అనే ఆ అనుభవంలో ఆమె ఉన్నది. అలాంటి అనుభవంలో ప్రతి ఒక్కరూ జీవించాలనేది ప్రభు ఇచ్చిన హెచ్చరికగా ఉంటుంది. అలాంటి అనుభవం, అలాంటి శ్రేష్టమైన మంచి మరణం యొక్క అనుభవంలో ప్రతి ఒక్కరు ఉన్నట్లు ప్రభువే సహాయం చేయనుగా. కుటుంబాన్ని, శాంసన్ గారిని, బిడ్డలను ప్రభువే ఆదరించునుగాక. పరలోకమందున మా తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రాలు. మీరు మనుషులను మట్టికి మార్చున్నారు, నరులారా తిరిగి రండి అని సెలవిస్తున్నారు. మా కాలగతులు మీ వశంలో ఉన్నందుకై మీకు స్తోత్రాలు. ముఖ్యంగా నీ దాసురాలు సలోమిని బట్టి మీకు స్తోత్రాలు. సలోమిని ప్రభు నిన్న దినాన్న చెన్నై హాస్పిటల్లో మీ మహిమలోనికి మీరు పిలుచుకున్నందుకే మీకు స్తోత్రాలు. మీ పిలుపునందుకొని నిత్య విశ్రాంతిలో ఆమె ప్రవేశించే ధన్యత తనకు అనుగ్రహించారు. తన ప్రయాసములు మాని నీ సన్నిధిలో ఆమె ప్రవేశించింది. ఎంత గొప్ప శ్రేష్టమైన మరణం ఆమెకు అనుగ్రహించారు. అలాంటి మరణం ప్రతి ఒక్కరూ కలిగి ఉండటానికి, రక్షణ లేని వారు రక్షించబడినట్లు, రక్షణ తీర్మానం కలిగిన వారు విశ్వాస జీవితంలో స్థిరమైన అనుభవం కలిగి నీ రాకడ కొరకై ఎదురు చూచే ధన్యతను అనుగ్రహించము. మాకు జ్ఞాన హృదయం కలుగునట్లుగా చేయము. మా దినములు లెక్కించుటకు మాకు నేర్పించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. తోడే నడిపించము, సహాయం చేయము. శాంసన్ గారిని, బిడ్డలను మీరే ఆదరించము. వారి కన్నీటిని తుడువు ప్రభువా. నీ దాసురాలు సలోమి లేని కొరత మీరు ఇంట్లో తీర్చవలసిందిగా ప్రార్థిస్తున్నాం. తోడే నడిపించము, సహాయం చేయము. మరి మేము చూడము, ఒక దినాన్న చూస్తాము అనే నిరీక్షణ మరి అనుగ్రహించారు. ఆ నిరీక్షణ ఎవరికైతే లేదో వారు కూడా ఆ నిరీక్షణ కనుబులో కొనసాగునట్లు సహాయం చేయండి. ఈ సమయంలో మరి భౌతిక దేహాన్ని భూస్థాపన చేస్తుండగా సహాయం చేసి మీరే మహిమ పొందవలసి ప్రార్థిస్తూ, మీరు ఇచ్చిన మంచి వాతావరణాన్ని బట్టి కూడా మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ, నన్ను గనపరచు వారిని నేను గనపరుస్తానని సెలవిచ్చిన దేవుడు గుణందుకై స్తోత్రాలు. తోడే నడిపించము, సహాయం చేయండి. ఇచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి స్తోత్రాలు చెల్లించుకుంటూ, అలాగే నా దాసు కోటిరత్నకులు గారిని, భారతాంటిని మీరు ఎంతగానో ప్రేమించారు. వారి జీవితాల్లో వారికి ఇచ్చిన గొప్ప ఆశీర్వాదకరమైన అనుభవాన్ని బట్టి మీకు స్తోత్రాలు. అలాగే కుటుంబ సమేతముగా, బిడ్డల సమేతముగా వారందరూ కూడా నేనును నా ఇంటి వారిని యెహోవాని సేవించదమని అనుభవానికి వారు నడిపించినందుకై స్తోత్రాలు చెల్లించుకుంటూ, ఈ సమయంలో భూస్థాపన చేర్చుండగా సహాయం చేసి మీరే మహిమ పొందమని యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామమున మిమ్మల్ని స్తుతిస్తూ అతి వినత వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మరి పాట పాడి చూడగా ఈ యొక్క భౌతిక అక్కల్ని మరి భూస్థాపన కార్యక్రమం చేస్తారు. అక్క సాంగ్.
నమ్మకమైన నా ప్రభు నిన్ను నే స్తుతింతును, నిన్ను నే స్తుతింతును. నమ్మకమైన నా ప్రభు కరుణతోడ పిలిచియు స్థిరపరచి కాపాడినా, స్థిరపరచి కాపాడినా, కరుణతోడ పిలిచియు స్థిరపరచి కాపాడిన, స్థిరపరచి కాపాడిన, స్థిరపరచిన నా ప్రభున్ పొగడి నే స్తుతింతును. స్థిరపరచిన నా ప్రభున్ పొగడి నే స్తుతింతును. నమ్మకమైన నా ప్రభు, ఎన్నోసార్లు నీ కృపన్ విడచి ఉంటినో ప్రభు, విడచి ఉంటినో ప్రభు. ఎన్నోసార్లు నీ కృపన్ విడచి ఉంటినో ప్రభు, విడచి ఉంటినో ప్రభు. మన్నన తోడ నీ దరిన్ చేర్చినన్ క్షమించితివి. మన్నన తోడ నీ దరిన్ చేర్చినన్ క్షమించితివి. నమ్మకమైన నా ప్రభు. కృంగియుండు వేళలో పైకి లేవనెత్తితివి, పైకి లేవనెత్తితివి. కృంగియుండు వేళలో పైకి లేవనెత్తితివి, పైకి లేవనెత్తితివి. భంగపరచు సైతాను గెలిచి విజయమిచ్చితివి, గెలిచి విజయమిచ్చితివి. నమ్మకమైన నా ప్రభు, నాకాశ్రయ శైలమై కోటగా నీవుంటివి, కోటగా నీవుంటివి. నాకాశ్రయ శైలమై కోటగా నీవుంటివి, కోటగా ఉంటివి. ప్రాకారంపు ఇంటివై నన్ను దాచి ఉంచితివి. ప్రాకారంపు ఇంటివై నన్ను దాచి ఉంచితివి. నమ్మకమైన నా ప్రభు సత్య సాక్షి ఉండి నమ్మదగిన వాడవై, నమ్మదగిన వాడవై, సత్య సాక్షి ఉండి నమ్మదగిన వాడవై, నమ్మదగిన వాడవై. నిత్యుడౌ మా దేవుడా, ఆమెనంచు పాడేదా. నిత్యుడౌ మా దేవుడా, ఆమెనంచు పాడేదా. నమ్మకమైన నా ప్రభు నిన్ను నే స్తుతింతును, నిన్ను నే స్తుతింతును. నమ్మకమైన నా ప్రభు.
ప్రార్థన చేసుకుంటాం. పరిశుద్ధ తండ్రి, మీ పాదకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని ప్రేమించిన తల్లి గర్భంలో రూపింపబడక ముందే మా మీద మీ కనుదృష్టి ఉంచి మమ్మల్ని రక్షించుకోవడానికి మీ కృపను, మీ ప్రేమను, శిలువ కార్యమును మాలో జరిగించి వచ్చిన మా దేవా, మిమ్మల్ని స్తుతించి ఆరాధిస్తున్నాం. రక్షకుడుగా ఉండి, మంచి కాపరిగా ఉండి మీ గొర్రెలను నడిపించచ్చు తండ్రి, మా ఆయుష్ అంతయు మీరు కృప చూపిస్తూ వచ్చారు. మీ దాసురాలు, మీ బిడ్డ సలమక్కను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం, ఆరాధిస్తున్నాం. నిన్నటి దినం ఉదయకాలం ప్రధాన కాపరి దగ్గరికి, తన రాజు దగ్గరికి, తన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి చెంతకు పిలువబడే గొప్ప ధన్యత, it's a great promotion. అంత గొప్ప ఉన్నత స్థితిలోనికి మీరు కొనిపోయేందుకు వందనాలు. హృదయమారా స్తుతించి ఆరాధిస్తున్నాం. మీ మాట సెలవిచ్చినది, మన్నైనది వెనకటి వలె తిరిగి మంటిలో చేరాల్సింది, మంటిలో నుంచి తీయబడిన వారం కనుక మంటిలో చేరుతాం. కానీ ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు చేరుతాం. మీ దగ్గర ఉంది, మీరు వచ్చినప్పుడు మీతో పాటు తనను వెంట పెట్టుకొని వస్తారు. ఆ శుభప్రదమైన నిరీక్షణను బట్టి వందనాలు. Great hope, living hope, eternal hope, నిత్యమైన నిరీక్షణ, జీవముతో కూడిన నిరీక్షణ మాకు ఇచ్చినందుకు స్తుతించి ఆరాధించి మీ దాసురాలు యొక్క దేహమును భౌతిక కాయము మంటికి అప్పగించుకుని విశ్వాసులుగా, కుటుంబముగా అన్న శాంసన్ అన్న, క్రిస్టి, దీపు, ప్రియ అమ్మగారు, ప్రియమైన వారందరి కొరకు ప్రార్థిస్తూ మీ గొప్పదైన ఆదరణ ఇచ్చి, ఓదార్పునిచ్చి కాపాడి భద్రపరచమని సాయంకాల కోడికలు కూడా మహిమ పొందవలసిందిగా వేడుకొచ్చు. నేను ప్రార్థన అంగీకరించమని మీరు చేసిన మేలు ఉపకారం అన్నిటికీ మిమ్మల్ని కొనియాడుతూ కీర్తిస్తూ నమ్మకమైన మా ప్రభు అని ఆరాధించి స్తుతించి ప్రార్థించి అర్పించుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభుయేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం, ఆదరణ, బలము, శక్తి, సమాధానం చేరి వచ్చిన మనకును, ముఖ్యంగా శాంసన్ నా పిల్లలకు, బంధుమిత్రులందరికీ, సలమక విడిచిపెట్టిన మనందరికీ సదాకాలం తోడైండి నడిపించునుగాక. ఆమేన్.
గీతములు మంగళాధ్వనులు రాజనీకే స్తుతి స్తోత్రములు, గీతములు మంగళాధ్వనులు. శుభము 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 నిత్యము, హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. శుభము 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 నిత్యము, హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి, సత్యముతో ఆత్మతో నెప్పుడు.
బోలో జిందా ఖుదావంద్ యేసు మసీహ్ కి. మన్నైనది వెనకటి వలె తిరిగి మంటికి చేరును గనక వాక్యాన్ని ఆధారం చేసుకొని సలోమి సిస్టర్ యొక్క భౌతిక కాయమును ప్రభు వాక్యానికి లోబడి మంటికి అప్పగిస్తున్నాం.
बोलो प्रभु यीशु मसीह की।
జై.
సియోను నివాసి యేసు క్రీస్తు వారికి.
జై.
హల్లెలూయా.
ఓ సమాధి విజయమేది మరణ మామూలెక్కడ, మృంగె విజయము మరణమున్ ఫలించే సత్యవాక్యము. ఓ సమాధి విజయమేది మరణ మామూలెక్కడ, మృంగె జయము మరణమున్ ఫలించే సత్యవాక్యము. జై ప్రభు, జై ప్రభు, విజయులం విజయులం, ప్రభు యేసు ఎల్లవేళ విజయమిచ్చును, ఘన విజయమిచ్చును. ప్రభు యేసు ఎల్లవేళ విజయమిచ్చును, ఘన విజయమిచ్చును.
ప్రభుకి స్తోత్రము, మృతిని గెలిచెను. ప్రభు యేసు ఎల్లవేళ విజయమిచ్చును, ఘన విజయమిచ్చును. వారెల్లారు తాన రాజవారసులు,
దేవుడే వారికి తండ్రి,
వారాయన పుత్రులు. జయము పొందు వారెల్లారు తాన రాజవారసులు, దేవుడే వారికి తండ్రి, వారాయన పుత్రులు. జై ప్రభు, జై ప్రభు, విజయులం విజయులం, ప్రభు యేసు ఎల్లవేళ విజయమిచ్చును, ఘన విజయమిచ్చును. ప్రభు యేసు ఎల్లవేళ విజయమిచ్చును, ఘన విజయమిచ్చును.
దయచేసి గమనించండి, సాయంత్రం సలోమక్క మహిమ ప్రవేశం సందర్భముగా ప్రత్యేకమైన స్తుతి కూడిక ఏర్పాటు చేయటమైనది. మీ అందరికీ ఆహ్వానం తెలియపరుస్తున్నాం. పోస్టల్ కాలనీ 4వ లైన్లోనే వారి స్వగృహం దగ్గర సాయంత్రం 7:30కు అందరూ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. దయచేసి రండి.